వర్ధమాన నటుడు అశోక్ గల్లా నటించిన దేవకీ నందన వాసుదేవ సినిమా రాష్ట్ర వ్యాప్తంగా శుక్రవారం విడుదలైంది. ఈ సందర్భంగా గుంటూరు హరిహర మహాల్లో ఈ చిత్రం విడుదల సందర్భంగా తిరవీధి హరికృష్ణ యూత్ ఆధ్వర్యంలో విజయోత్సవ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా AP industrial development corporation chairman Degala Prabhakar, TDP నాయకులు చిట్టిబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ నటశేఖర కృష్ణ వారసత్వాన్ని యువ హీరో అశోక్ గల్లా కొనసాగించాలన్నారు. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు లాగా అశోక్ గల్లా సినీ స్టార్డమ్ సొంతం చేసుకోవాలని ఆకాంక్షించారు.
పార్లమెంటు సభ్యులు జయదేవ్ గారి తనయుడుగా, అలానే మహేష్ బాబు గారి మేనల్లుడుగా రాష్ట్రం మొత్తానికి సుపరిచితుడైన అశోక్ బాబు గారు రెండో సినిమా, మొదటి సినిమా హీరో. సినిమా పరంగా అతని నటన పరంగా సూపర్ సక్సెస్ అయింది. నటనలో మొదటి సినిమాలో నటించినట్టు లేదని చెప్పి ప్రేక్షకులంతా కొనియాడిన పరిస్థితి ఉంది మొదటి సినిమాలో. అదేవిధంగా ఈ రెండో సినిమా దేవకీ నందన వాసుదేవ కూడా ఇండస్ట్రీలో పెద్ద హిట్ అయి హీరోగా నిలబడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున, గుంటూరు ప్రజల తరఫున యూనిట్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మాజీ పార్లమెంటు సభ్యులైనటువంటి గల్లా జయదేవ్ గారి పుత్రుడైనటువంటి అశోక్ గారి రెండో సినిమా దేవకి నందన వాసుదేవ అనే సినిమా రిలీజ్ సందర్భంగా ఈరోజు కూడా గుంటూరులో ఉన్న యువతందరూ కూడా ఎలాగ పండగ వాతావరణం లాగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తండ్రి గారు ఇక్కడ పార్లమెంట్లో ప్రతి ఒక్కరు కూడా సుపరిచితం. ఎంతో ఇక్కడ పార్లమెంటుని అనేక కార్యక్రమాలు వర్కులు చేసేసి ప్రతి ఒక్కరు కూడా నెంబర్ 1 పార్లమెంటరీగా పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ఈ రోజున వాళ్ళ బాబు గారి కొడుకు అశోక్ గారి ఇలా సినిమా అనగానే ప్రతి ఒక్కరు కూడా మన సొంత ఇంట్లో మనిషి హీరోగా వచ్చినటువంటి సినిమా లాగా భావిస్తూ మేమందరం కూడా ఉదయాన్నే మమ్మల్ని ఎవరు కుర్రోళ్ళందరూ కూడా ఉదయాన్నే ఫోన్ చేసి అన్నగారు అబ్బాయిది ఎలా సినిమా రిలీజ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ, ఎందుకంటే వాళ్ళ తండ్రి చేసినటువంటి సేవలు, వాళ్ళ నాన్నగారు, అలానే నట సామ్రాట్ మన గుంటూరు జిల్లా వాసి అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు వారసులు, వాళ్ళ మేనమామ మహేష్ బాబు అంటే ఇలా గుంటూరు తెలుగు చలనచిత్రంలో రాష్ట్ర తెలుగు చలనచిత్రంలోనే మరి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన హీరో, ప్రతి ఒక్కరు కూడా ఇలా మహేష్ బాబు అనగానే ప్రతి ఒక్కరు కూడా అలా ఉండాలి, ఆయన అందం కానీ ఆయన నటన కానీ ప్రతి ఒక్కరు కూడా వారసత్వంగా మరి ఇతను అశోక్ బాబు గారు ఇవాళ మన ముందుకు తీసుకొస్తున్నటువంటి అశోక్ బాబు గారు ఇవాళ మా అందరికి కూడా చాలా ఆనందదాయకంగా మరి హీరోగా ఎదగాలని చెప్పేసి, అలానే హీరో సినిమా ద్వారా సుపరిచితమై మొదటి సినిమాలోనే అతని యొక్క నటన అనేది వారసత్వంగా ఎలా ఉంటుందని చెప్పేసి మరి పరిచయం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా హీరో అంటే భవిష్యత్తు ఉన్న హీరో అని అశోక్ బాబు గారిని కొనియాడడం జరిగింది. ఈ రోజున కూడా మీ అందరం కూడా ఈ సినిమా సూపర్ సక్సెస్ అయ్యి వారసత్వానికి మరొక హీరో వచ్చారని చెప్పేసి విధంగా మంచి హీరో అనిపించుకోవాలని చెప్పేసి ఆశీస్సులు మీ అందరం కూడా కోరుకుంటున్నాం. అతనికి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళ మేనమామలాగా వాళ్ళ తాతగారు సూపర్ స్టార్ కృష్ణ లాగా పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని చెప్పేసి మంచి హృదయంతో మీ అందరూ కూడా ఆశీర్వదిస్తున్నాం. Thank you.